ఇక ముఖ్యమంత్రి గారు గా పని చేస్తామంటే మన మంత్రి గారు వల్ల అందరికీ ఉత్తమ మంత్రి అన్నటువంటి అవార్డు ఎవరికైనా ఇవ్వాలంటే మన కోమటిరెడ్డి వెంకటరెడ్డికే ఇవ్వాలి అవార్డు. కోమటిరెడ్డి వెంకటరెడ్డికే ఇవ్వాలి. ఏమన్నాడు అంటే మంత్రికి క్రికెట్ మ్యాచే ముఖ్యమట. ఎందుకు ముఖ్యమయ్యా అంటే చెప్తే కదా ఇంతకు ముందు ముచ్చట, రజనీకాంత్ తన డిబేట్కి పిలిచి ఏదో ఫోన్ ఇన్లో అడిగిండు. అడిగితే అయ్యా ఇట్లా ఇబ్బందులు పడతా ఉన్నారు, రైతులు ఆగమవుతా ఉన్నారు, ఈ విధంగా ఉంది అంటే ఏకా సొల్లు ముచ్చట్లని ఏమింటాము, క్రికెట్ మ్యాచ్ ఉంది 7:30కు, అది చూస్తా తర్వాత మాట్లాడతా నేను అంటున్నాడు. అది మంత్రి గారికి తెలంగాణ మీద ఉన్నటువంటి ప్రేమ, తెలంగాణ రైతుల మీద ఉన్నటువంటి ప్రేమ. తెలంగాణ రైతులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉంటే, చచ్చిపోతూ ఉంటే, పంటలు ఎండిపోతూ ఉంటే, గోడు గోడున ఒలపోస్తూ ఉంటే రైతులు, ఆ కుటుంబాలు, ఈయన క్రికెట్ మ్యాచ్ ముఖ్యమట. ఏ చెప్పు తీసుకొని కొట్టాలి వీళ్ళని? తెలంగాణ ప్రజలారా ఆలోచన చేసుకోండి, ఏ చెప్పు తీసుకొని కొట్టాలి మనం వాళ్ళని? మనం ఓట్లేసినందుకు, మనం గెలిపించినందుకు మనకిచ్చే ఇంపార్టెన్స్ గదా. వీళ్ళ క్రికెట్ మ్యాచ్లు ముఖ్యము, హీరోలతో ముచ్చట్లు ముఖ్యము, హీరోలతో కబుర్లు ముఖ్యము, కానీ రైతులు ప్రజలు గోడు ఇదేది పట్టదన్నమాట. 50,000 మంది రైతులతో మేడిగడ్డ ముట్టడిస్తా, రిజర్వాయర్లు చెరువులు నింపుతాం, కాళేశ్వరం నీటి వినియోగం పైన కేసీఆర్ వివరణ. ప్రాణహితలోనే నీటి లభ్యత ఉంది, అందుకే మేడిగడ్డ కట్టినాం. ప్రస్తుత పాలకులకు కాళేశ్వరంపై తల తెలియదు, తోక తెలియదు, ఒక్కని కూడా తెలియదు, ఒక్కని కూడా తలకాయ తెలియదు, తోక తెలియదు, ఉట్టి సన్నాసులు వీళ్ళు అంతే, వీళ్ళకేం తెలియదు. మేడిగడ్డతో పని లేకుండా నీళ్లు ఎత్తుకపోవచ్చు, కేసీఆర్ను బద్నాం చేయాలని నీళ్లు వృధా చేస్తున్నారు, చిల్లర కుట్రలతో రైతుల ఉసురు పోసుకుంటున్నారు. కూలిన మిడ్ మానేరు కట్టిన మిడ్ మానేరు కట్టపుణ్యం వెంకటరెడ్డిది అంట. నాకు కూడా తెలియదు ఈ ముచ్చట. ఈ వెంకటరెడ్డి కంపెనీ కట్టిందంట మిడ్ మానేరు. తెలంగాణ వచ్చిన కొత్తలో కొట్టుకపోయింది ఆ మిడ్ మానేరు. ఇక ఇవాళ పత్తిత్తు ప్రతిభ కాటన్ సీడ్స్ ముచ్చట్లు చెప్తా ఉన్నాడు అన్ని. ఎవరు? మన ఈ మహానుభావుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఈయన కట్టినటువంటి కట్టనే అంట అది మిడ్ మానేరు. అది కొట్టుకపోయింది. మరి ఆ రోజు కొట్టుకపోయినప్పుడు కొడకను కట్టినటువంటి కట్ట కొట్టుకపోయింది అని చెప్పేసి విచారణ చేసి కేసులు వేసి బొక్కలు నొక్కితే ఈయన బొక్కలను చూరచూర అవుతుండే. ఎవరిది? కోమటిరెడ్డి వెంకటరెడ్డిది. మరి ఎందుకు చేయలే అప్పుడు? అప్పుడు వాళ్ళకి ఏంటంటే ఈ కేసులు పంచాయతీలు కాదు కావాల్సింది, ఏదో ఒక విధంగా మనము కట్టుకోవాలి, మన తెలంగాణకు నీళ్ళు తెచ్చుకోవాలి. ఈ మోడీ ఈ బ్యాచ్ మొత్తం ఇవాళ జర ఏదో అట ఇట తెలంగాణకు మనం కింద మీద వాడి పర్మిషన్ తెచ్చుకున్నాము, రేపు లేట్ అవుతా ఉన్న కొద్దీ ఈ సన్నాసులు మళ్ళా లేనిపోని మెలికలు పెట్టి మన తెలంగాణ రాష్ట్రం మీద దాని రాష్ట్రాన్ని ఆగం చేస్తారు అని చెప్పేసి వాళ్ళు గ్రహించి అప్పుడు ఏ కేసులు లొల్లులు పంచాయతీలు పెట్టుకోకుండా మన రిజర్వాయర్లు కానీ ఈ బరాజులు కానీ కట్టుకొని నీళ్ళు తెచ్చుకున్నటువంటి ప్రయత్నం చేసిర్రు. కానీ వీళ్ళేం చేస్తా ఉర్రు, ఈ పిల్లలు కుంగిపోతే దీని మీద విచారణ చేద్దాం, ఏ ఇది ఒక్కటే కుంగిపోలేదురా, అది కూడా కుంగిపోయింది, ఏది అన్నారం ఇరిగిపోయింది, కూలిపోయింది, మేడిగడ్డ మనం సుందిల్ల కుంగిపోయింది, కాబట్టి ఇవన్నీ కుంగిపోయినాయి, వీటి మీద పనికే రాదని చెప్పేసి ప్రచారం చేయలే.
మిడ్ మానేరు కొట్టకపోయింది వరదకు. కొట్టకపోతే ఆ కొట్టకపోయిన పుణ్యం కూడా ఈ కప్పలెక్క నోరు తెరిచినటువంటి ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డిది. మళ్ళీ వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు ఏది పడుతుంది. సాయంత్రం కాగానే పొద్దుగాల పూట మీరు, నేను మీకు ఒక మంచి ఎగ్జాంపుల్ చెప్తా ప్రజలారా. పొద్దుగాల 9-10 గంటలకి నాకు ఫోన్ చేయరు, మాట కొంచెం మంచిగా స్పష్టంగా ఉంటుంది, అద్భుతంగా కొంచెం అర్థమవుతుంది. అదే సాయంత్రం 7 నుంచి 8-9 గంటల ప్రాంతంలో ఒకసారి ఫోన్ చేయరు, ఇక అప్పుడు అంత చెత్త పెద్ద ఉంటుంది. ఎందుకు అంటే అప్పుడు మంచిగా అవుతుంది అనమాట. సో కాబట్టి అప్పుడు ఏం చేయాలి, ఈ విధంగా పొద్దుగాల కాగానే ఒక తీరుగా, సాయంత్రం కాగానే ఒక తీరుగా మంచిగా ఫుల్ లోడ్ చేసుకోవాలి. ఫుల్ లోడ్ బండి వేసుకొని మంచిగా ఊగుతూ తూగుతూ ఎంజాయ్ చేయాలి. ఇది వీళ్ళు చేస్తున్నటువంటి వ్యవహారం. సో కాబట్టి వీళ్ళకు క్రికెట్ మ్యాచే ఎక్కువ ఉంటుంది. మేడిగడ్డ గురించి ఏం తెలుస్తుంది వాళ్ళకి, కాళేశ్వరం గురించి ఏం తెలుస్తుంది? రైతుల మీద ప్రేమ ఉంటే కదా. కూలిన మిడ్ మానేరు పుణ్యము, ఆ కట్టకట్టినటువంటి పుణ్యము మంత్రి వెంకటరెడ్డి కోమటిరెడ్డిదే, కోమటిరెడ్డి వెంకటరెడ్డిదే. మేము చిల్లర రాజకీయాలు చేయలే, నీళ్ళు ఇవ్వాలని కష్టపడ్డాం. సముద్రం లాంటి మిడ్ మానేరును ఎడారిలా మార్చేసి ఇవాళ మిడ్ మానేరులా మననే చూసినాం, ఏదో ఏ పేపర్ను చూసినాం. మిడ్ మానేరులా మునిగిపోయిన ఊర్లన్నీ తేలినాయి, ఊర్లన్నీ తేలినాయి, గుళ్ళన్నీ తేలినాయి, చెట్లన్నీ తేలినాయి. ఎందుకంటే అలా సుక్క నీళ్ళు లేవు. దాదాపు 25 టీఎంసీల నీళ్ళు ఉంటాయి అలా, ఒక్క సుక్క నీళ్ళు లేవు అల్లా.